నమస్తే, welcome to J P nine news. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారిగా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మేడ్చల్ ఎంపీగా పోటీ చేస్తారని అన్నారు. ఆరు గ్యారంటీలపై ప్రజల్లో అనుమానాలున్నాయన్నారు. ఆరు గ్యారంటీల అమలు ఏ విధంగా చేస్తారో ఈ ప్రభుత్వం చెప్పాలి. మేడ్చల్ నియోజక మేడ్చల్ నియోజకవర్గంలో ఓడిపోయిన కాంగ్రెస్ నాయకులే గెలిచిన వాళ్ళ తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేడ్చల్ నియోజకవర్గంలో మున్సిపాలిటీలను అభివృద్ధి చేసిన ఘనత మాదే. ఇక మున్సిపాలిటీలలో పీర్జాదిగూడ అవార్డులలో నెంబర్ వన్ అని కొనియాడారు.
ఎయిటీ వన్లో అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫై చేస్తే కూడా ఎయిటీ వన్ ఎయిటీ టూనే ఉంటుంది. ఫార్టీ ఫార్టీ వన్ ఇయర్స్ అయింది. అప్పుడు రిజిస్టర్ అయింది వాళ్ళ. అప్పటి సంధ్య లేఅవుట్ ఉన్న ఆ ప్లాట్లు ఉన్నాయి. ఆ తర్వాత ఏమైంది, రంగారెడ్డి అని విజయరెడ్డి కొడుకులు, విశ్వేశ్వర రెడ్డి రంగారెడ్డి కొడుకులు ఇద్దరు, వాళ్ళ కాడ పట్టదారులు వాళ్ళ. అప్పుడు సీలింగ్ ఉండే పట్టదారులు ఉండే వాళ్ళకే ఉండే ఆరు వందల యాభై ఎకరాలు ఉండేవాళ్ళు రంగారెడ్డి కొడుకులకు. విశ్వేశ్వర రెడ్డి ఇంకో ఆయన పేరు ఏదో ఉన్నారు, వాళ్ళ దానికి వచ్చేది. అది పోను పోను వాళ్లకు దుష్యంత్ రెడ్డి అని ఒక అడ్వకేటు, ఆయనకు కూడా భూమి ఉండేది, సేమ్ సర్వే నెంబర్. అంటే వీళ్ళ ప్లాట్లు ఉన్నాయి. మీరు ఎవరైనా రేపు వస్తే నేను ఆడ ప్రెస్ ఆడ ప్రెస్ మీట్ పెట్టి చూపిస్తాను కూడా. పంచాయతీలు అయినా అన్నీ కావాలని నేను బద్నాం చేస్తాను ఆ ఫోటో పెట్టుకుని పోయి ఆ సర్వే నెంబర్లలో అది ముప్పై ఎకరాలు వాళ్ళ ప్లాట్లు ఉన్నాయి. ఎన్నిసార్లు కట్టుకోరు అంటే కట్టుకోలేకపోయారు. అదే భూమిలో కూడా ఏం చేసిండు, సంజీవరావు అని లేఅవుట్ చేసిండు, హెచ్ఎండిఏ లేఅవుట్. వాడు హెచ్ఎండిఏ వాడు అమ్మేసిండు. వాడు పది ఎకరాలు హెచ్ఎండిఏ లేఅవుట్ చేసి పదహారు ఎకరాలు అమ్మిండు. వీళ్ళకున్నాయి అరవై ప్లాట్లు. పోలీస్ కేసు అయింది, కొట్లాట అయింది, పంచాయతీలు అయినాయి, రకరకాల. నాకు భూమి లేదు. ఆ తర్వాత రంగారెడ్డి కొడుకుతానా నేను రెండు ఎకరాలు కొన్నాను. నా పేరు మీద కూడా లేదు, మా కోడలి పేరు మీద ఉంది, ప్రీతి అని ఇక్కడ దిగుతా చూడండి, ఆమె పేరు మీద రెండు ఎకరాలు. వాళ్ళకు ప్లాట్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఆ రెండు ఎకరాలు నాది, నేను మొటేషన్ అయింది, నా తన పాస్బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక దాన్ని కబ్జా అంటే నేను ఇప్పుడు నేను కొని పదేళ్ళ ఇలా కొత్త కబ్జా పెట్టింది లేదు, దాన్ని పని చేసింది. ఇక వాళ్ళు కావాల్సుకొని ఆడ ప్రజావాణి నిన్ను కూడా నేను కూడా చూసిన ఫోటో, నా ఫోటో పెట్టి
మూడు వందల అరవై మూడు వందల అరవై ప్లాట్లలో నూట పది ప్లాట్లు మీవే అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు నేను అమ్మేది కాదు, చేసి ఉన్నది కదాడా. ఇప్పుడు జాగ లేకపోతే, భూమి లేకపోతే, ఆ సర్వే నెంబర్ ఖాళీ లేకపోతే కదా నేను కబ్జా పెట్టింది. ఇప్పుడు మీరు వచ్చి చూసినా నేనేం జేబులో పెట్టుకొని తిరుగుతలేను కదా దాన్ని భూమిని. నా నాకు ల్యాండ్స్ చాలా ఉన్నాయి. మొన్న కూడా అది ఎస్టీలది మొన్న ల్యాండ్ గ్రాబర్ అని ఎలక్ ఎలక్షన్లు ఎట్లా పెట్టిర్రు, ల్యాండ్ కబ్జా ఎస్టీ కేసు కూడా పెట్టిర్రు కదా.
అవును.
అట్లా నాకు భూములు ఎక్కువ చేత ఏదైనా నాదే మల్లారెడ్డి ఇన్వాల్వ్మెంట్, మల్లారెడ్డి కబ్జా, మల్లారెడ్డి ల్యాండ్ గ్రాబర్, మల్లారెడ్డి మీద ఎస్టీ కేసు. మరి ఈ పొలాలు భూములు పంచాయతీలు నా పేరు మీద లేవు, నాకు సంబంధం లేదు, లింక్ పెడతారు అట్లా. అది మొత్తం క్లియర్ అయిపోయింది మన ఎస్టీ కేసు కూడా. మొదలు ఫస్ట్ పాయింట్ నా పేరు మీద లేదు. సెకండ్ పాయింట్ వాళ్ళు పైసలు తీసుకుపోయారు, వాళ్ళకి ఇచ్చిర్రు, మధ్యవర్తులు తిన్నారు, అదంతే. దాన్ని దాన్ని నాకు లింక్ పెట్టారు. ఎలక్షన్లో వాడుకున్నారా, అది తిరుగుతాయి చూడు ఎలక్షన్ల క్యాన్వాసింగ్ స్క్రీన్లు వాళ్ళు వేసి చూపించు.
సార్, ఇప్పుడు అవన్నీ ఇప్పుడు రేపు ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి కదా.
సార్, మీరు ఎన్ని ఆరోపణలు వచ్చి మీరు ఒక లెజెండ్ అయిపోయారు. మీరు ఒక లెజెండ్. బట్
నేను ఒకటే అన్నా, నువ్వు మంచి మా క్వశ్చన్ అడిగినావు, దానికే చెప్తా. నేను ఎప్పుడు తప్పు చేయాలి. భగవంతుడు నాకు మంచి ఆస్తి ఇచ్చిండు, మంచి ల్యాండ్ బ్యాంక్ ఇచ్చిండు, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చిండు, మంచి కొడుకులను ఇచ్చిండు, కోడళ్ళని ఇచ్చిండు, మంచి విద్యా సంస్థలు ఇచ్చిండు, మంచి మినిస్టర్ ఇచ్చిండు, మంచి ఎంపీ ఇచ్చిండు, మళ్ళీ మంచి ఎమ్మెల్యేలు ఇచ్చిండు. నేను ఎప్పుడు కూడా ఎవరికి హాని చెయ్యా, ఎవరికి తప్పు చెయ్యా. నేను ఎవరికి కూడా ఒకరి కోసం కావాలని కూడా నేను ఉండేది మూడు వందల గజాల ఇంట్లో ఉంటా. నా ఇల్లు మూడు వందల గజాలు ముప్పై నాలుగు ఏళ్ల కింద కట్టిన ఇంట్లోనే ఉంటాను నేను.
సార్ మీరు
థర్టీ ఫోర్ ఇయర్స్ కంప్లీటెడ్ నేను ఉన్న ఇంట్లో. నేను కావాలంటే పది ఎకరాలలో కట్టుకొని ఉండొచ్చు, రాజమహల్ కట్టుకొని ఉండొచ్చు, నేను అట్లా ఉంటా. నా సిస్టమ్ అంతా సింపుల్గా ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల వద్దన ఉండాలి, అందుబాటులోనే ఉండాలి, మంచి విద్యార్థులను తయారు చేయాలి, మంచి ఫ్రెండ్షిప్ ఉండాలి అనేది నాకు పాజిటివ్ మైండ్. కానీ ఇట్లా వాడిని కబ్జా పెట్టు, వీడిని మోసం చెయ్యి, వీనికి ద్రోహం చెయ్యి, వీడిని కూలగొట్టు, వీనికి అన్యాయం చెయ్యి, వీడు నాకు ఓటేయలేదు, వీడిని హింసించు అనేది కాదు, నా తత్వం కాదు. అది గాంధీ మార్గం. నువ్వు ఈ చెంప మీద కొట్టి ఈ చెంప మీద కొట్టమని చెప్తున్నాను. ఎవరికి
జర్నలిస్టులకు ఇక్కడ నియోజకవర్గం లాస్ట్ టైం ప్రామిస్ చేశారు బిఫోర్ ఎలక్షన్ ప్రామిస్ to the journalist.
తప్పకుండానా నేను ఎవరి ఇయర్ చెప్తానే ఉన్నా, మీరు మీరు సరిగా చూసుకోకపోతే నేనేం చేయాలి? జర్నలిస్టులు అంటే ఒక నంబర్, అది దానికి అంతే లేదు. అసలు నేనే పరిశాన్ అవుతున్నా.
అంటే దానికి ఒక
ఒక నిమిషం ఆగనా, నాకు అర్థమైందల్లా. సీనియర్ జర్నలిస్ట్ అలాగున్నారు, జూనియర్ అలాగున్నారు, యూట్యూబ్ జర్నలిస్ట్ ఎలా ఉన్నారు, పత్రికా జర్నలిస్ట్ ఎలా ఉన్నారు, మన ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ ఎలా ఉన్నారు. అది మీరు పర్ఫెక్ట్గా ఒక లిస్టు తయారు చేసుకొని first list, second list, third list, first base, second base, third base అంటే పర్ఫెక్ట్ అందరికి వస్తాయి పొలాలు.
సార్ దీని ఒక మ్యాండేటరీగా ఉంటుంది సార్. మ్యాండేటరీ తీసుకొని ఆ లిస్ట్ అవుట్ చేసుకోవాలి, మ్యాండేటరీ తీసుకోవాలి.
నేను ఎట్లా చేస్తానే? నేను నేను ఒక్కసారి
మా మా దాంట్లో యూనియన్లో ఎన్ఐఆర్ కూడా మ్యాండేటరీ తీసుకొని చేస్తాం మేము. ఆ పరంగా ఇస్తే మీరు ఓకే చేయించండి. ప్రతి దాంట్లో మ్యాండేటరీ ఉంటుంది.
మీరు ఒక
మ్యాండేటరీ ప్రకారమే ప్రామాణికంగా తీసుకొని చేస్తాం.
అది ఇప్పుడు మీ దాంట్లోనే మాకంటే ఎక్కువ రాజకీయాలు మీ దాంట్లో అయిపోయినాయి.
ఉన్నాయి సార్ ఇక్కడ మామూలు
ఎందుకంటే మీ దాంట్లో కూడా కొత్త కొత్త మేము సపరేటు మాది ఇది అని మాకే అర్థమవుతలేదు.
సార్ ఇవన్నీ సార్ ఇవన్నీ సెకండరీ సార్. లాస్ట్ మీరు sir one thing listen sir,
ఇక మేము ఇప్పుడు ప్రజలను చూస్తున్నామా?
అట్లా ఉన్న అంతలా ఖర్చు వస్తుంది అంటున్నారు సార్.
చాలా మంది మీరు ఎంపీ అయిన కాంచి మీ బోయినపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా మీరు ఎంపీ అయిన నుంచి ప్రొఫెషనల్ ఫీల్డ్ జర్నలిస్ట్ చాలా మంది ఉన్నారు. ఈ ఏరియా నుంచి కూడా రాసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు వరకు కూడా మేడ్చల్లో ఎవరికి ఏ జర్నలిస్ట్ కూడా మీరు ఇళ్ల స్థలం కానీ ఏది గత ప్రభుత్వంలో మిగతా నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యేలు ఇనిషియేట్ తీసుకొని వాళ్ళు ఇప్పించారు. కానీ ఇప్పటివరకు మీరు చేయలేదు. కనీసం ఈసారైనా మీరు చేస్తారా లేదా?
ఈడ ఎట్లయిందంట అన్న, ఒక్కో తాన వందల మంది అయ్యారు మున్సిపాలిటీలో. మా జవహర్ నగర్లో కూడా నూట యాభై రెండు వందల మంది ఉన్నారు. యాడికి పోయినా నాకు అర్థమైతే లేదు లిస్టు. నీకున్న వాస్తవం చెప్తున్నాను నేను. నాకు కుట్ర రాజకీయాలు తెలియదు. నేను కడుపులో కత్తులు పెట్టుకొని తిరిగా ప్రేమ మనిషిని. నాకు కుల్ల కుల్ల ఉంటే నేను అన్ని కుల్ల కుల్ల చెప్తాను.
పక్కా నియోజకవర్గాలు ఏ విధంగా చేసారో అది చేయండి సార్.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నాకు బాధ కలిగింది. నేను కొందరికి ముప్పై రెండు మందికి నేను మేడ్చల్ ఇప్పించిన. ఇప్పిస్తే కూల్చేసారు.
కూల్ చేశారు కదా, మీరు ఆపలేకపోయారు కదా, మీరు ఆపలేకపోయారు కదా సార్.
కలెక్టర్కి చెప్పి వేరేలే మీ దాంట్లోనే. అరే ఉండనా, నేను చెప్తా, నీకు దండం పెడతాను, దండం పెడతాను నేను చెప్.
కలెక్టర్ వాస వెంకటేశ్వర గారు ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తే కూడా లేపలేదు ఆయన.
అరే కలెక్టర్ నా దగ్గర కూర్చున్నాడు ఆయన, ఆడ ఉలగొడుతున్నారు, నేను గట్కేసారి చెక్ పోస్ట్ కాడున్నా అని బతిలానే కలెక్టర్ని నేను.
అలా మా మిత్రులే ఉన్నారు, మా సీనియర్స్, మళ్ళా అంతా మా కొలీగ్సే. మీకు అంతర్గతంగానే ఆయన కూలగొట్టించి
బతి వాళ్ళు పుస్తకాలు బంగారం గిరి పెట్టి కట్టుకున్నారు. వే మీ వాళ్ళే కొందరు కంప్లైంట్ చేసిరల్లా చేసిరే, నాకు తెలుసు, నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు.
ఈ రోజు వరకు న్యాయం జరగలేదు బాగా.
అందులో కొందరికి ఏం చేసినా, కొందరికి ఇప్పుడు అలా వేరే దాంట్లో ఇప్పించిన ప్లాట్ ఎలా ఒక అది ప్రభాకరు, సుధీర్ రెడ్డి, మన హరివర్ధన్ రెడ్డి, మన వజ్రేష్ యాదవ్,
ప్రభాకర్ రెడ్డి
వీళ్ళంతా వచ్చారు కదా, వీళ్ళంతా వచ్చిరా లేదా? మరి ఎదుర్కొన్నామా లేదా? ఓడగొట్టినమా లేదా?
సార్ సార్ చివరిగా ఒకటి, మీరు గెలిచినప్పుడే కాంగ్రెస్ లో కూడా కలవడానికి కలవడానికి వెళ్ళారనే వార్తలు వచ్చినాయి స్టార్టింగ్ లో, అది ఎంతవరకు నిజం సార్?
అది నువ్వే చెప్పాలి.
మీరు రాయబారం నడుపుతున్నారని వార్తలు వచ్చినాయి. రాయబారం నడుపుతూ మీరు కూడా మంత్రి పదవి పోదాం అంటే అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు ఎంపీకి మీరే వేస్తారా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వేస్తారా?
రియలా కాదా?
నేను ఏం చెప్పినా అధిష్టానం ఎవరి పేరు చెప్తే వాళ్ళు నిలబడతారు.
అధిష్టానం.
నా పేరు చెప్పింది అనుకో నేను నిలబడతాను.